ప్రతిరోజు ఇలా చెట్టు నిండా పూలు పూయాలి అంటే, ఆ పూసిన పువ్వులు కూడా పెద్ద సైజులో మంచి కలర్లో రావాలి అంటే ఈరోజు నేను చూపించే ఫర్టిలైజర్ తప్పకుండా ప్రిపేర్ చేసి మీ మొక్కలకి ఇవ్వండి. ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల మొక్కలు కూడా చాలా హెల్తీగా ఉంటాయి అండ్ పువ్వులు కూడా ప్రతిరోజు చెట్టు నిండా పూస్తూనే ఉంటాయి. ఆ ఫర్టిలైజర్ మనం ఎక్కడికో వెళ్ళి కొననవసరం లేదండి. మన కిచెన్లోనే మనం వేస్ట్ అనుకుని చెత్తలో పడేసేదే మనము ప్రిపేర్ చేస్తాము ఫర్టిలైజరు. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Harika creative ideas. మందారం మొక్క ఇలా ప్రతిరోజు బుషీగా పూలు పూయాలి అంటే మనం రెగ్యులర్గా ఏదో ఒక ఫర్టిలైజర్ అనేది ప్రిపేర్ చేసి ఇస్తూ ఉండాలి. ఈరోజు నేను ఇచ్చే ఫర్టిలైజర్ ఏంటంటే కం కంప్లీట్గా ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి. దీనికి ఒక్క రూపాయి అవసరం లేదు అండ్ మనకు అవసరం లేదు అనుకునే వాటితోనే ప్రిపేర్ చేస్తున్నాను. చూడండి, నా చెట్టుకి చెట్టు నిండా మొగ్గలు అండ్ చెట్టు కూడా ఎంత హెల్తీగా ఉందో చూడండి. నా అరచేయంత పూస్తున్నాయి పువ్వులు కూడా పెద్ద సైజులో. మీకు కుండీ కూడా చూపిస్తూ ఉండండి. ఇది చాలా చిన్న కుండీలో పెట్ట పెట్టాను నేను. చిన్న మొక్క మొక్క అంటే చిన్న కొమ్మ పెట్టాను, అది కొంచెం పెద్దగా గ్రో అయింది చెట్టు. చూడండి ఎంత చిన్న కుండీలో చిన్న కొమ్మకి పువ్వులు చూడండి ఎంత చక్కగా పూస్తున్నాయో. ఇంకా చెట్టు నిండా మొగ్గలు ఉన్నాయి. ఇవన్నీ నేను రెగ్యులర్గా ఏదో ఒక ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసి ఇస్తూ ఉంటానండి. ఇలా ఇవ్వడం వల్లే మనకి పువ్వులు పూస్తూ ఉంటాయి. లేకపోతే కొన్ని రోజులు పువ్వులు పూసి చెట్టు ఆగిపోతూ ఉంటుంది. అలాంటి మొక్కలు కూడా ఈ ఫర్టిలైజర్ ఇవ్వచ్చు. నెక్స్ట్ వచ్చేయండి, మనం ఫర్టిలైజర్ చూసేద్దాం. ఇవేనండి అరటి తొక్కలు. ఇవి మనకి అవసరం లేదు అని ఎప్పుడు చెత్తలో పడేస్తూ ఉంటాము. ఇంకా నుంచి అలా పడేయకండి. మనకి ఏదో ఒక విధాలుగా ఉపయోగపడుతూనే ఉంటాయి. ఇదే అని కాదు, అరటి తొక్కలతో మనం చాలా ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసుకోవచ్చు. మన ఛానల్లో నేను అప్లోడ్ చేస్తూనే ఉంటానండి. ఇవి అస్సలు పడేయకండి. వీటిని తీసుకోవాలి అంటే మన మొక్కలు ఎన్ని ఉన్నాయో వాటిని బట్టి తీసుకోండి. నా దగ్గర పూల మొక్కలు చాలానే ఉన్నాయి కాబట్టి నేను ఇవి తీసుకున్నాను. వీటిని డైరెక్ట్గా ఫర్టిలైజరు చేసుకునే కంటే కూడా ఇట్లా చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకున్నామంటే మనకి తొందరగా వాటర్లో కలిసిపోతుంది. లేకపోతే పెద్ద పెద్ద పెట్టుకున్నాము అంటే చాలా రోజులు పడుతుంది అవి ఫర్మెంట్ కావడానికి. నేను చూడండి ఇలా చిన్న చిన్నగా కట్ చేస్తున్నాను. మొత్తం నేను తీసుకున్న అరటికాయ తొక్కలన్నీ చిన్న చిన్నగా, ఎంత చిన్నగా కట్ చేసుకుంటే అంత తొందరగా ఫర్మెంట్ అయిపోతాయి మనకి. చూస్తున్నారు కదండి, నేను చాలా చిన్నగా కట్ చేసుకున్నాను. మీకు ఎంత వీలైతే అంత చిన్నగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న వాటిని ఒక డబ్బా తీసుకొని ఒక డబ్బాలో వేసుకొని పెట్టుకోవాలండి. ఈ డబ్బాకి ఈ డబ్బా వచ్చేసి గ్లాస్ అయితే తీసుకోకండి. గ్లాస్ తీసుకుంటే అది బ్లాస్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి గ్లాస్ అయితే యూస్ చేయకండి. ప్లాస్టిక్ ఇది నేను వచ్చేసి కిరాణా షాప్లో తీసుకున్నాను. రెగ్యులర్గా నా చెట్లకి ఇవే ఈ డబ్బాలోనే ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను. మీరు కూడా మీ కిచెన్లో ఏదైనా పనికిరాని వేస్ట్ ప్లాస్టిక్ డబ్బా ఉంటే చెట్ల వరకు పెట్టేసేయండి. అది నేను కంటిన్యూగా దీనిలోనే ఫర్టిలైజర్ అనేది ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఈ కట్ చేసుకున్న ముక్కలన్నీ డబ్బాలో వేసేసుకుంటున్నాను.
మీ మొక్కలకి ఎన్ని కావాలో అన్నీ కట్ చేసుకోండి. నా దగ్గర చాలానే ఉన్నాయి కాబట్టి నేను చాలానే వేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి డబ్బా నిండా కూడా వేయకూడదు, ఎందుకంటే మనకి ఫర్టిలైజర్ అయ్యే ప్రాసెస్ చాలా లేట్ అయిపోతుంది. డబ్బా నిండా వేసేసి మొత్తం వాటర్ పోసేసామంటే కొంచెం ఖాళీనే ఉంచాలి డబ్బాలో. నెక్స్ట్ ఈ వాటర్ వేసుకుంటున్నానండి. వాటర్ కూడా ఎక్కువ వేసుకోకూడదు, ముక్కలు మునిగేంత వరకే వాటర్ వేసుకోవాలి. ఇలా ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేసుకుంటే మనకి తొందరగా ఫర్మెంట్ అయిపోతుంది. ఎక్కువ వేసేసుకున్నామంటే కూడా అది తొ అంత తొందరగా రిజల్ట్ ఏమి ఉండదు మన మొక్కలకి ఇచ్చినా కూడా. ఇట్లా తక్కువ వేసుకున్నామంటే తొందరగా ఫర్మెంట్ అయిపోతుంది. ఇది వచ్చేసి ఇలా ముక్కలు వేసుకొని వాటర్ పోసిన తర్వాత ఒక క్యాప్ పెట్టేసుకోవాలండి. కంపల్సరీ అయితే క్యాప్ పెట్టుకోవాలి మనము. ఇలా క్యాప్ పెట్టేసుకోవాలి. క్యాప్ కూడా టైట్గా ఉండకూడదు, లూజ్గానే పెట్టాలి. ఇలా పెట్టిన తర్వాత ప్రతిరోజు ఉదయం అండ్ సాయంత్రము ఒక కర్ర తీసుకొని తిప్పుతూ ఉండాలి, అలానే వదిలేయకుండా. మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఒక కర్ర తీసుకొని యాంటీ క్లాక్ వైజ్ విధంగా తిప్పుకుంటూ ఉండాలి. అప్పుడే మనకి కిందవి పైకి, పైనవి కిందకు వచ్చేసి మనకి తొందరగా ఫర్మెంట్ అయిపోతాయి. ఇది వచ్చేసి నెక్స్ట్ డే చూపించా కదండి నేను. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ అదే విధంగా మనం తిప్పేసుకొని క్యాప్ పెట్టుకొని మళ్ళీ పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, నాకు నెక్స్ట్ డేకే కొంచెం ఫర్మెంట్ అయిపోయింది, ముక్కలు కూడా నీళ్ళలో నానిపోయాయి. ఇంకొక రోజు ఉంటే మనకి చెట్లకు వేసుకోవడానికి రెడీగా అయిపోతాయి. ఇదే విధంగా ఒక కర్ర సహాయంతో మీ దగ్గర ఏది ఉంటే అది అది తీసుకొని ఈ విధంగా తిప్పేసి మళ్ళీ క్లోజ్ చేసి, ఇది ఎక్కడ పెట్టాలి అంటే ఎండకి మాత్రం అస్సలు పెట్టకండి, సెమీ షేడ్ ఏరియాలో పెట్టండి. ఏదైనా చెట్ల మధ్యలో కానీ, మనకి వాటర్ ట్యాంక్స్ ఉంటాయి కదా, వాటర్ ట్యాంక్స్ కింద కానీ ఎక్కడైనా నీడ వచ్చే ప్లేస్లోనే పెట్టండి, ఎండకి మాత్రం పెట్టకండి. ఇది వచ్చేసి ఫైనల్గా రెడీ అయిపోయిందండి. ఇది వచ్చేసి థర్డ్ డే. థర్డ్ డే చూడండి, మనకి చక్కగా ఫర్మెంట్ అయిపోయింది. చూడండి ఎంత బాగా ఫర్మెంట్ అయిపోయిందో. దీన్ని ఒక కర్ర తీసుకొని నేను మొత్తం కలుపుతున్నాను. ఈ ఫర్టిలైజర్ అనేది మొత్తం కిందకి మీదకి మొత్తం అయి చేసామంటే మనకు వచ్చేస్తుంది ఫర్టిలైజర్ మొత్తము. ముక్కలు కూడా బాగా నానిపోయినాయి నీళ్ళల్లో. బాగా కిందకి పైకి బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక బకెట్లో తీసుకుంటాను. ఇది వాటర్ ఎంత రేషియో ఇవ్వాలి ఏంటి అంటే one is to nine ratio అండి. అంటే మనకి ఈ ఫర్టిలైజర్ వచ్చేసి వన్ కప్ వచ్చిందనుకో, నార్మల్ వాటర్ వచ్చేసి nine nine normal water mix చేసుకోవాలి మనము. నాకంటే ఐడియా ఉంది, రెగ్యులర్గా ఇస్తూ ఉంటా కాబట్టి. మీరు ఫస్ట్ టైం చేస్తుంటే వన్ is to nine measure చేసుకోండి. ఒక కప్పు మనకి ఈ లిక్విడ్ వచ్చిందంటే నైన్ కప్స్ నా నార్మల్ వాటర్ వేసుకోవాలి కంపల్సరీగా. ఎందుకంటే చిక్కగా మాత్రం అసలు ఇవ్వకండి, మనం ఫర్మెంట్ చేసాం కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఉండాలి.
ఈ విధంగా చిక్కగా మాత్రం అస్సలు ఇవ్వకూడదండి మొక్కలకి. మనం ఎప్పుడూ కూడా పల్చగా పల్చగా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇచ్చేది వీక్లీ వన్స్ అన్నా ఇచ్చుకున్నా పర్లేదు, కానీ చిక్కగా మాత్రం ఇవ్వకండి. చూడండి నాకు ఫర్టిలైజర్ ఎంత వచ్చేసిందో. నెక్స్ట్ మనం యూస్ చేసే ఫర్టిలైజర్ తీసుకున్నాక బనానా పీల్స్ మిగులుతాయి కదా, ఇవి నేను మళ్ళీ ఇంకొకసారి ప్రిపేర్ చేసుకుంటున్నానండి. మీకు అవసరం లేదు అనుకుంటే పడేసుకోవచ్చు. నేనైతే ఇంకొకసారి వాటర్ పోసి మళ్ళీ ఒక త్రీ డేస్ ఫర్మెంట్ చేసి మళ్ళీ మళ్ళీ మొక్కలకి ఇచ్చేస్తాను. మీ దగ్గర ఎక్కువ ఉంటే మాత్రం అవసరం లేదు. ఈ ఇది కూడా యూస్ చేసిన తర్వాత ఆ మిగిలిపోయింది నేను కంపోస్ట్ బిన్లో వేసేసుకుంటాను. సెకండ్ టైంకి యూస్ చేసుకుంటాను, ఇంకా తర్వాత ఇంకా వాటిని యూస్ చేయను. ఇదే విధంగా మనం లిడ్ పెట్టేసుకొని క్యాప్ పెట్టుకొని లూజ్గా పెట్టుకోవాలండి, గట్టిగా కూడా కాదు. లూజ్గా పెట్టుకొని ఎండ తగలకుండా ఒక నీడ ప్లేస్లో పెట్టేసుకోండి. చెట్ల కింద పెట్టేసుకున్నారంటే మనకి చక్కగా ఫర్మెంట్ అయిపోతుంది. అప్పుడప్పుడు క్యాప్ తీసి చూస్తూ ఉండండి, ఎందుకంటే దీనిలోంచి గ్యాస్ రిలీజ్ అవుతుంది కాబట్టి. ఇప్పుడు చూస్తున్నారు కదండి, వాటర్ రేషియో వచ్చేసి వన్ is to nine చెప్పాను కదా. నాకు కరెక్ట్ ఈ బకెట్ కొలతండి, నేను అందుకే కరెక్ట్గా బకెట్ తీసుకుంటాను. ఇది కరెక్ట్గా వన్ is to nine పడుతుంది. కరెక్ట్ చూడండి, బకెట్కి ఫుల్ వాటర్ కూడా చూపిస్తూ ఉండండి మీకు. ఈ ఫర్టిలైజర్ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి మనకి, ఎందుకంటే నార్మల్ వాటరు ఫర్టిలైజరు రెండు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న వాటిని మొక్కలకి తీసుకెళ్ళి ఇవ్వాలండి. మొక్కలకి ఇచ్చే ముందు కూడా మనము చూడండి, మీకు ఫర్టిలైజర్ చూపిస్తాను. ఈ విధంగా రావాలండి, మరీ చిక్కగా ఉండకూడదు, మరీ పల్చగా ఉండకూడదు. ఈ రేషియో అయితే మనకి సరిపోతుంది. మనకి మొక్కలకి ఇచ్చే ముందు ఏమన్నా పిచ్చి మొక్కలు అట్లాంటివి ఏమన్నా కుండీలలో ఉంటే తీసేసుకోవాలి. ఎందుకంటే మనం ఇంత కష్టపడి చేసుకున్న ఫర్టిలైజరు అవి మొత్తం మనకి కావాల్సిన మొక్కలకు అందనీయకుండా ఈ పిచ్చి మొక్కలు అనేవి తీసేసుకుంటాయి ఫర్టిలైజర్. ఇవి హెల్దీగా పెరుగుతాయి, మన మెయిన్ మొక్కలేమో ఎండిపోతాయి. మన ఫర్టిలైజర్ ఇచ్చే ముందు మట్టిని ఒకసారి బాగా కదిలించాలండి, ఎందుకంటే ఆల్రెడీ గట్టిగా అయిపోయి ఉంటుంది కాబట్టి మట్టిని ఒకసారి కదిలిస్తే మనం ఇచ్చిన ఫర్టిలైజరు మట్టి బాగా పీల్చుకుంటుంది. నా మట్టి చూడండి ఎట్లా ఉందో, ఎంత పొడి పొడిగా ఉందో. ఇట్లా తీస్తుంటేనే పొడి పొడిగా వచ్చేస్తుంది. మందార మొక్కలకి ఇట్లా పొడి పొడి మట్టి ఇస్తేనే రూట్స్ అనేవి బాగా గ్రో అయ్యి పూలు అనేవి బాగా పూస్తాయి. ఎప్పుడు కూడా గట్టిగా అనేది మట్టి ఉండకూడదు. మందారం ఏ పూల మొక్కకైనా సరే గట్టిగా అనేది మట్టి ఉంటే రూట్ అనేది ఎదగడానికి టైం పడుతుంది, అది ఒక్కొక్కసారి చనిపోతుంది కూడా చెట్టు. మట్టి ఎప్పుడు లూజ్గా ఉండాలండి, లూజ్గా ఉంటేనే మొక్క మనకి హెల్తీగా పెరుగుతుంది. ఇదిగో చూడండి, ఫర్టిలైజర్ ఇచ్చేసా కదా, మట్టి కదిలిచ్చి ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల మనకి చెట్టుకు అందించేస్తుంది ఆ fertiliser. Thanks for watching. Please subscribe to my channel.